Praise the lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ జీవ మార్గము ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తున్నాం. ప్రియులారా, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మంచిది. దేవుని వాక్యము ఈరోజు మనం మంచి అంశాన్ని జ్ఞా ధ్యానం చేసుకుందాం. అదేమిటంటే విశ్వాస వీరులైన ముగ్గురు యువకులు అనే అంశాన్ని మనం నేర్చుకుందాం. ముగ్గురు యువకులు విశ్వాస వీరులుగా బైబిల్లో మనకు కనబడుతూ ఉన్నారు. మన విశ్వాస జీవితంలో ఎలాంటి ధైర్యము, ఎలాంటి వీరత్వం మనం కలిగి ఉండాలనే సంగతి మనకు వారి ద్వారా అనేక విషయాలు అర్థమవుతాయి. ప్రియులరా, దేవుని వాక్యములో దానియేలు గ్రంథం మూడో అధ్యాయం అంతా కూడా మనము చదివితే అక్కడ అనేక విషయాలు తెలియపరచబడతాయి. దానియేలు గ్రంథం మూడవ అధ్యాయంలో ఒక విగ్రహాన్ని, ఒక ప్రతిమను తయారు చేసినట్లు మనం చూస్తున్నాం. అది ఎవరు చేశారంటే, ఆ మూడవ అధ్యాయాన్ని మొదటి వచనం నుండి కొన్ని వచనాలు చదువుకొని ప్రార్థన చేసుకొని ప్రార్థన పూర్వకంగా వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. దానియేలు గ్రంథం మూడో అధ్యాయం మొదటి వచనం నుండి మూడు వచనం దాకా చదువుతాను. రాజుకు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశంలోని దురయను మైదానంలో దాని నిలువబెట్టించెను. అది అరవది మూరల ఎత్తు, ఆరు మూరల వెడల్పు నుండెను. రాజుకు నెబుకద్నెజరు అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, మంత్రులను, ఖజానాదారులను, ధర్మశాస్త్ర విధాయకులను, న్యాయాధిపతులను, సంస్థానములలో ఆధిక్యం వహించిన వారిని అందరినీ సమకూర్చుటకును రాజుకు నెబుకద్నెజరు నిలబెట్టించిన ప్రతిమ యొక్క ప్రతిష్టకు రప్పించుటకును దూతలను పంపించగా, ఆ అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, మంత్రులను, ఖజానాదారులను, ధర్మశాస్త్ర విధాయకులను, న్యాయాధిపతులను, సంస్థానములలో ఆధిక్యము వహించిన వారందరూ రాజగు నెబుకద్నెజరు నిలబెట్టించిన ప్రతిమ యొక్క ప్రతిష్టకు కూడివచ్చి రాజగు నెబుకద్నెజరు నిలువబెట్టించిన ప్రతిమ ఎదుట నిలిచుండిరి. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, పరమ తండ్రి, నీ ప్రియకుమారుడు మా ప్రాణ రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు నామమున వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దయగలిగిన తండ్రి, ఈ లేఖనము ద్వారా నాన్న మరి మేషక్ షద్రక్ అబేద్నెగోల ద్వారా అనేక విషయాలు మీరు నాకు నాతో మాతో మాట్లాడి నాకు మాకు నేర్పించమని, మీరే కృప చూపించమని, మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి తండ్రి. మీకు వందనాలు. వింటున్న బిడ్డలందరినైనా మీరు జ్ఞాపకం చేసుకొని వారి హృదయాలు తెరిచి ఈ వాక్యాన్ని గ్రహించి ఆత్మీయ మేలు పొందినట్లు మీరు బలపరచమని, సిద్ధపరచమని, సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వాక్యంలోనికి వెళ్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, దేవుని వాక్యంలో మనం చదివినటువంటి లేఖనములో ప్రతిమ నిలబెట్టించడం చూస్తున్నాం. రాజైన నెబుకద్నెజరు ఇక్కడ ప్రతిమను నిలబెట్టించినాడు. ఆ ప్రతిమ ఎంత ఉంది అంటే అరవై మూరల ఎత్తు, ఆరు మూరల వెడల్పుతో ప్రతిమను చేయించినాడు. ప్రతిమను చేయించి ప్రియులరా, ఈ రాజు ఒక మతాన్ని ప్రోత్సహిస్తున్నట్లు ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఒకే ప్రతిమను చేయించి ఆ ప్రతిమకే ఆ రాజ్య సంస్థానంలో ఉన్న ప్రజలందరూ కూడా మ్రొక్కాలి అని శాసనం చేసినప్పుడు ఒక మతాన్ని ఆ రాజు ప్రోత్సహించినట్లు మనకు కనబడుతూ ఉంది. ప్రియులరా, ఆ రీతిగా మనం చూస్తే ఇక్కడ ప్రతిమను చేయించినాడు. చేయించి ఆ ప్రతిమకు ఏం చేయాలని చెప్తున్నాడంటే, రాజ్య సంస్థానంలో ఉన్న వారందరూ కూడా గొప్పవారేమి, కొద్దివారేమి, అల్పులేమి, అదుకులేమి, సమస్తమైన జనులు, సకల విధమైన ప్రజలు అందరూ ఆ ప్రతిమకు మ్రొక్కాలని శాసనముని ఇచ్చారు. శాసనము చేశారు. శాసనం చేయబడింది. అందరూ కూడా ఆ ప్రతిమకు మొక్కాలి. నెబుకద్నెజరు నిలబెట్టినటువంటి ఆ అరవై అడుగుల ఎత్తుగల ఆరు అడుగుల ఎడల్పు కలిగిన ప్రతిమకు అందరూ మొక్కాలి. ఎవరు అందరంటే ఇక్కడ మనం చదివినాం, రాజుగా సేనాధిపతులు, సైన్యాధిపతులు, మంత్రులు, ఖజానాదారులు, ధర్మశాస్త్ర విధాయకులు, న్యాయాధిపతులు, సంస్థానంలో ఆధిక్యం వహించిన వారందరినీ సమకూర్చడానికి ఈ ప్రతిమను చేయించినారంట. వాళ్ళందరూ సమకూర్చబడినారు. వారందరూ కూడా సమకూర్చబడినారు. అధికారులందరూ, సేనాధిపతులు, ఖజానాదారులు అందరూ సమకూర్చబడినారు. అల్పులు, అధికులు అందరూ, చిన్నవారు, పెద్దవారు అందరూ కూడా ఇక్కడ సమకూర్చబడ్డారు. సమకూర్చబడిన తర్వాత వారు ప్రతిమ ఎదుట నిలిచి ఉండిరి అని రాయబడి ఉంది. అందరూ సమకూర్చబడి ప్రతిమ ఎదుట అందరూ నిలిచి ఉన్నారు. అందరూ నిలిచి ఉన్నటువంటి సమయంలో ఒక ఒక వ్యక్తి ఏం చెప్పాడంటే నాలుగో వచనంలో, ఇట్లుండక ఒక దూత చాటించినది ఏమనగా, జనులారా, దేశస్థులారా, ఆ భాషలు మా ఆయా భాషలు మాట్లాడు వారులారా, మీకు ఆజ్ఞాపించుచున్నాను ఏమనగా, బాక, పిల్లను గురువు, పెద్ద వీణె, సింఫోనియ, వీణె, విపంచిక సకల విధములకు వాయిద్యములు మీకు వినబడినప్పుడు రాజగు నెబుకద్నెజరు నిలబెట్టించిన బంగారు ప్రతిమ ఎదుట సాగిల పడి నమస్కరించుడి అని చెబుతున్నాడు. ఆ దూత చెప్తున్నాడు, మీరు సకల వాయిద్యములు వాయించినప్పుడు అందరూ కూడా ఆ ప్రతిమ ఎదుట సాగిలపడి నమస్కారము చేయండి అని చెబుతున్నాడు. ఒకవేళ ఆ ప్రతిమకు సాగిలపడి నమస్కారం చేయని ఎడల అట్టి వాణ్ణి అగ్నిగుండములో వేయాలనే శాసనం కూడా ఆ రాజు చేశాడు, శాసనాన్ని చేశాడు. ఎవరైతే ఆ ప్రతిమకు మొక్కరో, ఎవరైతే ఆ ప్రతిమను ఆరాధించరో, ఎవరైతే ఆ ప్రతిమ ఎదుట మోకరించరో, ఎవరైతే ఆ ప్రతిమను అనుసరించరో, ఆరాధించరో వారందరినీ, అలాంటి వారిని అగ్నిగుండంలో వేయాలనే శాసనము రాజు చేశాడు, శాసనం చేశాడు. అలా అలాంటి శాసనము ఉండగా ఇక్కడ ముగ్గురు యవనస్తులు ఉన్నారు. ఎవరు వాళ్ళంటే మేషక్, షద్రకు, అబేద్నెగోలు ఉన్నారు. వారు మాత్రం అందరు ఈ సకల వాయిద్యములు వాయించినప్పుడు, ఈ వాయిద్యాలన్నీ కూడా వాయించినప్పుడు అందరూ సంస్థానంలో ఉన్న వారందరూ కూడా, రాజు యొక్క ఆ రాజ్య సంస్థానంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ యొక్క ప్రతిమ ముందు సాగిలపడి నమస్కారం చేసినప్పుడు ఈ ముగ్గురు మాత్రము ఆ ప్రతిమకు నమస్కరించలేదు. వారి మోకాళ్ళైనా ఆ ప్రతిమ ఎదుట వంచలేదు, వారి తల అయినా ఆ ప్రతిమ ఎదుట వంచలేదని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. వారు ఆ ప్రతిమను మొక్కలేదు, ప్రతిమ దగ్గరికి వెళ్ళలేదు, ప్రతిమను ఆరాధించలేరు. ఒక విషయం మనం ఆలోచించాలి. ఇక్కడ నలుగురు ఉన్నారు, నలుగురు ఉన్నారు. ఎవరు? ఈ యొక్క ఈ యూదులలో ఉన్నటువంటి వారు నలుగురు ఉన్నారు, నలుగురు స్నేహితులు. వారు దానియేలుతో మేషక్, షద్రక్, అబేద్నెగో ఈ నలుగురు కలిసి ఉన్నారు యవనస్తులు. అయితే ఈ సమయంలో దానియేలు ఇక్కడ కనబడడం లేదు. ఎందుకు దానియేలు ఇక్కడ కనబడడం లేదంటే, దానియేలుకు గొప్ప బాధ్యతను రాజు అప్పగించినాడు. అందుకే ఆ బాధ్యతల మీద ఒకవేళ వేరే బాధ్యతలు ఏవైనా అప్పగించబడి దానియేలు ఇక్కడ కనిపించడం లేదేమో. కాబట్టి ఈ ముగ్గురు ఇక్కడ ఉన్నారు. ఈ ముగ్గురు ఇక్కడ ఉండి ఈ ప్రతిమను ఆరాధించలేదు. ఆరాధించినందుకు ఏం చేశారంటే, కొంతమంది మత పిచ్చి గలవారు ఈ ఎలాగైనా వీళ్ళని ఆరాధింపు చేయాలనేటటువంటి ఆలోచనలు చేశారు. ఎందుకు మీరు ఆ ప్రతిమను ఆరాధించరు అని అడిగినప్పుడు వాళ్ళు అన్నారు, మేము యూదులము గనక మేము ఆ పని చేయలేము అన్నారు, మేము ఆరాధించం అన్నారు. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యాన్ని విని యేసుక్రీస్తుని నమ్మి రక్షణ పొందినాము, క్రైస్తవులని చెప్పుకునే మనము ఎలాంటి విశ్వాసం కలిగి ఉన్నామో ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరమైంది. వారు అన్నారు, మేము యూదులము గనక ఆ పని చేయలేము అన్నారు. అంటే ఆ ప్రతిమకు మేము మొక్కలేము అన్నారు. మనము క్రైస్తవ జీవితాన్ని కొన్నిసార్లు ఆయా స్థితుల్లో, ఆయా పరిస్థితుల్లో తాకట్టు పెట్టే స్థితిలో ఉన్నాం. కాబట్టి క్రైస్తవ విశ్వాసంలో మనం ఇలాంటి ధైర్యము, ఇలాంటి విశ్వాసం మనం కలిగి ఉండాలని వారి ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరమైంది. వారు మొక్కలేదు. మొక్కనందుకు కొంతమంది రాజు దగ్గరికి వెళ్ళారు. రాజు దగ్గరికి వెళ్ళి రాజుతో చెప్పారు, ఏమనంటే, నీవు ఈ ముగ్గురు రాజు చేత కొంచెము అధికారికంగా వారు ఒక పెద్ద స్థాయిలో, పై స్థాయిలో ఉంచబడ్డారు, అధికారులుగా ఉంచబడ్డారు. కాబట్టి వారు హెచ్చించబడ్డారు రాజు చేత. అందుకే వీరు అన్నారు, నీవు ఎవరినైతే హెచ్చించినావో వారు నీ మాట వినడం లేదు, నీ శాసనమును వారు తిరస్కరించినారు అని చెబుతున్నారు. అంటే నువ్వు పెట్టినటువంటి శాసనాన్ని తిరస్కరించి వారు ఆ యొక్క ప్రతిమకు మొక్కడం లేదు అని చెప్పినారు. చూడండి, దేవుని వాక్యంలో అదే దానియేలు గ్రంథంలో మనం చూస్తే, దానియేలు గ్రంథం మూడో అధ్యాయం పదవచనం చదివితే, రాజా తాము ఒక కట్టడ నియమించితిరి, ఏదనగా బాకాను పిల్లను గ్రోవిని పెద్ద వీణను వీణను విపంచికను సుంపోనియను సకల విధములగు వాయిద్యములను విను ప్రతివాడు సాగిలపడి ఆ బంగారు ప్రతిమకు నమస్కారము చేయవలెను. సాగిలపడి నమస్కరింపని వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండంలో పడవేయబడును. రాజా తాము షద్రకు మేషక్ అబేద్నెగో అను ముగ్గురు యూదులను బబులోను దేశంలోని రాజకార్యములో విచారించుటకు నియమించితిరి. అయితే ఆ మనుషులు నీ ఆజ్ఞను లక్ష్య పెట్టడం లేదు. వారు నీ ఆజ్ఞను లక్ష్య పెట్టకుండా ఆ ప్రతిమకును ఆరాధించడం లేదు, ఆ ప్రతిమకు మ్రొక్కడం లేదు వారు అని రాజుతో చెప్పారు. రాజుతో వారు చెప్పినప్పుడు రాజు అత్యాగ్రహము కలిగిన వాడై వారిని పిలిపించినాడు. చూడండి, దేవుని వాక్యంలో అదే మనం చూస్తే దానియేలు గ్రంథంలో పద్నాలుగో అధ్యాయంలో ఇట్లా అన్నాడు. ఏమన్నాడంటే, అంతటా నెబుకద్నెజరు వారితో ఇట్లా అన్నాడు, షద్రక్ మేషక్ అబేద్నెగో మీరు నా దేవతలను పూజించుట లేదనియు నేను నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుట లేదని నాకు వినబడినది, అది నిజమా అని అడిగినాడు. వారిని ఇక్కడ తీసుకురండి అని చెప్పినప్పుడు మేషక్ షద్రక్ అబేద్నెగోలను రాజు ముందరికి తీసుకుని వచ్చినప్పుడు రాజు వారిని అడిగినాడు, మేషక్ షద్రక్ అబేద్నెగో, నేను నిలబెట్టిన ఈ ప్రతిమకు మీరు ఆరాధించలేదని, మొక్కలేదని నేను విన్నాను, అది నిజమా అని అడిగినాడు. ప్రియులారా, వారు అన్నారు, నిజమే అన్నారు. నిజమే, మేము మొక్కం అన్నారు. అంటే రాజు అన్నాడు, మీరు మొక్కాలి అన్నాడు. మొక్కం అన్నారు. మీరు మొక్కకపోతే అగ్నిగుండంలో పడతారు అన్నాడు. అయితే మేము మొక్కం అన్నారు. అంటే మీరు మొక్కకపోతే ఎవరు కూడా మిమ్మను విడిపించలేరు, మీరు అగ్నిగుండానికి వెళ్తారు అని చెప్పాడు. అంటే వారు రాజుతో అన్న మాట ఏంటంటే పదిహేడవ వచనంలో, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును. ఒకవేళ ఆయన రక్షించినా రక్షించకపోయినా రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించమనియు తెలుసుకొనుము అని చెప్పారు. మేము మొక్కం, నువ్వు నిలబెట్టిన ప్రతిమకు మేము మ్రొక్కము, వాటిని పూజించము, దాన్ని ఆరాధించము, అది తెలుసుకో, మేము దేవుని పిల్లలం, నిజ దేవుని పిల్లలం అని వారు మాట్లాడగలిగినారు. మరొక విషయానికి వస్తే వారు రాజును పేరు పెట్టి పిలవగలిగినారు. ఎంత ధైర్యం అండి వాళ్ళదు, ఎంత ధైర్యం ఉండి వారు రాజును పేరు పెట్టి పిలవగలిగినారు. నెబుకద్నెజరు, నీవు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పాల్సిన చింత మాకు లేదు అన్నారు. ప్రియులారా, మనమైతే గడగడ వణికిపోయే వాళ్ళం, మనమైతే వారు చెప్పినట్లు వినడానికి ఇష్టపడే వాళ్ళం, చెప్పింది చేయడానికి ఇష్టపడే వాళ్ళం. అయితే మన విశ్వాస జీవితంలో మేషక్, షద్రక్, అబేద్నెగోలు కలిగి ఉన్నటువంటి ధైర్యాన్ని మనం కలిగి ఉండాలని ఈ వాక్యం మనకు నేర్పిస్తుంది. వారు రాజు అగ్నిగుండంలోనికి వెళ్తారు మీరు ఆరాధించకపోతే అంటే కూడా వాళ్ళు అన్నారు, మమ్ మేము అనుదినము ఆరాధించుచున్న దేవుడు, అనుదినం మేము సేవిస్తున్న మా దేవుడు మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు. ప్రియులారా, యేసుక్రీస్తు నమ్ముకున్నావు కానీ యేసుక్రీస్తు అన్ని పరిస్థితుల్లో నుండి, అన్ని ఇబ్బందుల నుండి, అన్ని సమస్యల నుండి విడిపించడానికి సమర్థుడైన నమ్మకము, విడిపించడానికి సమర్థుడైన నిరీక్షణ, విడిపించడానికి సమర్థుడు అనే ధైర్యము నీకుందా? విశ్వాస జీవితంలో నీకు అలాంటి ధైర్యం ఉంటే నువ్వు క్రీస్తుకు ప్రియమైన విశ్వాసిగా బ్రతికి క్రీస్తుకు ప్రియమైన విశ్వాసిగా ఆయనకు ఇష్టంగా ఉంటావు. లేకపోతే ఆయనకి ఇష్టంగా ఉండవు, ఆయనకి ఇష్టమైన విశ్వాసిగా, ఆయనకు ప్రియమైన విశ్వాసిగా ఉండవు అనే సంగతి జ్ఞాపకం చేసుకో. అలాగే మనం చూస్తే ఈ ముగ్గురు యవనస్తులు ధైర్యంతో ఎదిరించినారు రాజును. నెబుకద్నెజరు అని పేరు పెట్టి పిలిచారు. మనం పేరు పెట్టి పిలవగలుగుతామా? మనం ఎవరినైనా గద్దించగలుగుతామా? ఎవరినైనా పేరు పెట్టి పిలవగలుగుతామా? మనకి ఇబ్బంది కలిగించే వారిని. ఈ ఇక ఒక మతాన్ని ప్రోత్సహిస్తున్నాడు. ఒక మతాన్ని ప్రోత్సహించి ఆ మతాన్ని అందరూ అవలంబించాలని ఉద్దేశం, ఆ బొమ్మని అందరూ మొక్కాలనే ఉద్దేశం రాజు కలిగి ఉన్నప్పటికీ కూడా ఈ ముగ్గురు వ్యతిరేకిస్తున్నారు. చూడండి, ఒక్కసారి మనం ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథంలో రోమపత్రికలో పదమూడో అధ్యాయంలో రాయబడ్డది, అధికారులకు లోబడాలని రాయబడ్డది, వారి కొరకు ప్రార్థనలు కూడా చేయాలని రాయబడి ఉంది. అట్లని ఈ దైవికమైన విషయంలో, దేవుణ్ణి పక్కకు పెట్టే విషయంలో భయపడాల్సిన, లోబడాల్సిన పని లేదని దేవుని వాక్యం మనకు బోధిస్తూ ఉంది.
యేసుక్రీస్తు కంటే ఆయన చెప్పాడు, యేసుక్రీస్తు ప్రభువు నాకంటే దేన్ని నువ్వు ఎక్కువ ప్రేమించొద్దు, నాకంటే దేనికి నువ్వు లోబడొద్దు అని ఆయన చెప్పాడు. కాబట్టి మనం లోబడాల్సింది ప్రభువుకి, మనం లోబడాల్సింది, మనం భయపడాల్సింది యేసుక్రీస్తు ప్రభువుకే కానీ మనుషులకు కాదు. మనుషులకు భయపడితే మనము దేవునికి భయపడిన వాళ్ళం కాం. అందుకే ప్రభు అంటున్నాడు, ఏమంటాడంటే శరీరాన్ని చంపే మనుషులను చూసి భయపడక శరీరాన్ని ఆత్మను రెండిటిని అగ్నిగుండంలో వేసి చంపగలిగినటువంటి దేవుణ్ణి చూసి భయపడండి అని చెబుతున్నాడు. కాబట్టి వీరు ఈ యొక్క దేహాన్ని చంపే రాజును చూసి భయపడడం లేదు. ఈ మేషక్ షద్రక్ అబేద్నెగోలు ఈ యొక్క దేహాన్ని చంపే రాజును చూసి, ఈ దేహాన్ని అగ్నిగుండంలోకి వేస్తానని రాజును చూసి భయపడడం లేదు. వారు ఎవరిని చూసి భయపడుతున్నారంటే వారు ఈ శరీరాన్ని అనగా ఈ దేహాన్ని ఆత్మను రెండిటిని అగ్నిలో వేయగలిగినటువంటి దేవునికి భయపడుతున్నారు. ఆ దేవునికి భయపడి రాజు మాటను తిరస్కరించినారు. ప్రియులారా, దైవికమైన విషయంలో ఎంతటి వారి మాటనైనా మనం తిరస్కరించాల్సినటువంటి ధైర్యం, తిరస్కరించాల్సినటువంటి త్యాగము మనం కలిగి ఉండాలి. కాబట్టి వారు అలాంటి ధైర్యం, అలాంటి త్యాగం వారు కలిగి ఉన్నారు. మనం పేరుకు మాత్రం మేము క్రైస్తవులం అని చెప్పుకుంటున్నాం, కానీ అన్ని జనుల ఆచారాలు అనుసరిస్తూ ఉన్నాం. లేకపోతే ఇది చేయకపోతే వాళ్ళు ఇట్లా చేస్తారు మమ్మల్ని, ఇది చేయకపోతే వాళ్ళు ఇట్లా అంటారు మమ్మల్ని అని మనం మనుషులకు భయపడుతూ ఉన్నాం. అన్ని జనుల ఆచారాలను అనుసరిస్తూ ఏమంటున్నామంటే, దేని బ్రదర్ అలా చేస్తే మంచిది కాదు కదా అని అడిగితే, చేయకపోతే సరిపోదన్నా, ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని ఎక్కడ తగ్గనిస్తారు అని అంటూ ఉంటారు చాలామంది. కాబట్టి ప్రియులరా, వారు ఇక్కడ ఉండేది ముగ్గురే, మేషక్ షద్రక్ అబేద్నెగో ముగ్గురు మాత్రమే ఉన్నారు. అక్కడ వేల మంది ఉన్నారు, వేల మంది ఉన్నారు. అయినా వేల మందిలో ముగ్గురు భయపడకుండా ధైర్యంతో వ్యతిరేకించగలిగినారు. కాబట్టి మనం కొంతమంది ఉండొచ్చు, మనం మైనార్టీలో ఉండొచ్చు, కానీ మేజర్లో ఉన్న వారిని చూసి భయపడాల్సిన పని లేదు. మేజర్లో ఉన్న వారికంటే కూడా మన దేవుడు గొప్పవాడు. కాబట్టి మనం తక్కువ వారమై ఉండొచ్చు, తక్కువ సంఖ్య ఉండొచ్చు, కానీ ఎక్కువ సంఖ్య ఉన్నవారికంటే కూడా మన దేవుని దగ్గర ఉన్న దూతల సమూహపు సంఖ్య గొప్పది. కాబట్టి ఈ లోకంలో భయపడాల్సిన అవసరం మనకు లేదు. మనం భయపడాల్సింది ఎవరికంటే దేవునికి మాత్రమే, యేసుక్రీస్తు ప్రభువుకి మాత్రమే మనం భయపడాలి. ఎందుకంటే ఆయన యందు విశ్వాసం ఉంచినాం, ఆయన దేవుడిని నమ్మినాం, ఆయన నా రక్షకుడు, నా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచినాడనే నమ్మినాం. కాబట్టి ఆయనకే మనం లోబడి ఆయననే మనం ఆరాధించి పూజించాలి. కాబట్టి ఇష్టం వచ్చినట్లు మనం రకరకాలుగా చేయడానికి మనం క్రైస్తవులంగా చేయబడలేదు. అట్లా చేస్తే మత క్రైస్తవులమే కానీ మార్గస్థులం కాదు. కాబట్టి మనం మార్గస్థులముగా ఉండి యేసుక్రీస్తు మార్గాన్ని అనుసరించి పరలోకం చేరాలంటే ఇట్టి వాటిని మేషక్ షద్రక్ అబేద్నెగోలు ఎదిరించినట్లు మనం కూడా ఎదిరించాలని దైవవాక్యం మనకు సెలవిస్తూ ఉంది. కాబట్టి వాళ్ళు ఎదిరించినారు, మా దేవుడు మమ్మల్ని రక్షించినా రక్షించకపోయినా మేము మాత్రం మొక్కం అని వారు ధైర్యంగా మాట్లాడగలిగినారు. అయితే రాజు అగ్రముతో నిండిన వాడై, కోపంతో నిండిన వాడై ఏం చేస్తాడు? అగ్నిగుండం ఏడంతలు చేయండి, ఏడంతలు ఎక్కువ చేయండి అగ్నిగుండాన్ని మంట అని చెప్పాడు. ఆ ఏడంతలు అగ్నిగుండం మంట చేసినప్పుడు వీరిని అంటే మేషక్ షద్రక్ అబేద్నెగో ఈ ముగ్గురిని ఏం చేసినారంటే కాళ్ళు చేతులు కట్టి వాళ్ళను అగ్నిగుండంలోనికి విసిరేసినారు. విసిరేసేటప్పుడు ఎవరైతే ఈ మేషక్ షద్రక్ అబేద్నెగోలను విసిరేయడానికి వెళ్ళారో, ఈ విసిరివేయడానికి వెళ్ళిన వారే తూలి అగ్నిలో పడి కాలిపోయినారు. కానీ మేషక్ షద్రక్ అబేద్నెగో మాత్రం వారు అగ్నిలో కాలిపోలేదు. వారి వస్త్రాలను కూడా అగ్నివాసన తాకలేదని బైబిల్ గ్రంథము రుజువు చేస్తూ ఉంది. వారి వస్త్రాలు కూడా అగ్ని చేత వాసన తగలే, అగ్ని వాసన తగలలేదు. కాబట్టి వారి వస్త్రాలైన గింతైనా కాలిపోలేదు, వారు కాలిపోలేదు, అగ్ని వాసన అయినా వారికి తగలలేదు. ఎందుకు కారణం అంటే వారు దేవుని యందు విశ్వాసం ఉంచినారు. స్థిరమైన విశ్వాసం, నమ్మకమైన అంటే సంపూర్ణమైన విశ్వాసం, అంటే నిరీక్షణతో కూడిన విశ్వాసం, త్యాగంతో కూడిన విశ్వాసం వారు యేసుక్రీస్తు మీద, దేవుని మీద ఉంచినారు. అందుకే ఆ రాజు అగ్నిగుండంలోనికి పాడేసిన వారిని దేవుడు వారిని మంటల్లో కాపాడినాడు, మంటల్లో వారిని రక్షించినాడు దేవుడు. వారు ముగ్గురు ఆ అగ్నిగుండంలో వేయబడితే వారు నలుగురు తిరుగుతున్నారు. అక్కడ నలుగురు నలుగురు అగ్నిగుండం చుట్టూ తిరుగుతూ ఉన్నారు. వాళ్ళకి ఏ బాధ లేదు అక్కడ, వాళ్ళకు కాలింది లేదు, వారికి అగ్నివాసన తగిలింది లేదు. ప్రియులరా, ఏమిటి విచిత్రం అంటే దేవుడు ఏ రీతిగా మనల్ని క్షమిస్తాడు. అగ్ని లాంటి పరీక్షలు, అగ్ని లాంటి శోధనలు, అగ్ని లాంటి ఇబ్బందులు, అగ్ని లాంటి సమస్యలు ఏ వచ్చినా ఆయన అన్ని సమస్యల నుండి మనల్ని కాపాడే దేవుడు. వేల మంది శత్రువులు మన మీదకి దండెత్తి వచ్చినా మనల్ని వారి నుండి కాపాడగలిగే దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజల మీదకి వేల మంది దండెత్తి వచ్చినప్పుడు ఆయన ఉరుముల చేత మెరుపుల చేత ఎంతో మందిని ఓడించి తన ప్రజలకు విజయం ఇచ్చి నడిపించినటువంటి దాఖలాలు బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం మన విశ్వాస జీవితంలో మనము నిరీక్షణ కలిగి ఉంటే, మనము త్యాగపూరితమైన విశ్వాసం కలిగి ఉంటే, నమ్మకమైన విశ్వాసం కలిగి ఉంటే దేవుడు మనల్ని ఎట్టి పరిస్థితుల్లోనైనా ఎట్టి ఇబ్బందుల్లో నుండైనా ఆయన మనల్ని రక్షిస్తాడు, కాపాడుతాడు. ఇప్పుడు వారు మేము మా దేవుడు రక్షించినా రక్షించకపోయినా మేము మొక్కమన్నారు. ఒకటే వారి నిరీక్షణ, మా దేవుడు ఎలాగైనా రక్షిస్తాడు, మా దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేవాడు కాదు, మా దేవుడు మమ్మల్ని త్రోసివేసేవాడు కాదు, మా దేవుడు మాకు అన్యాయం చేసేవాడు కాదనే నిరీక్షణ వారికి ఉంది. కాబట్టి వారు అన్నారు, మేము మాత్రము మొక్కం, మా దేవుడు మమ్మల్ని రక్షించినా రక్షించకపోయినా. అటు విశ్వాసం నీకుందా? ఈరోజు క్రైస్తవుని చెప్పుకుంటున్న నీకు, క్రైస్తవురాలని చెప్పుకుంటున్న నీకు, దేవుని పిల్లలమని చెప్పుకుంటున్నా మనకు, లేక దేవుని నమ్మబోతున్నా నీకు అలాంటి నిరీక్షణ, అలాంటి ఓపిక, అలాంటి ధైర్యము నీకుందా? అలాంటి ధైర్యము నీకుంటే నువ్వు ధన్యుడవు, నువ్వు ధన్యుడవు, నువ్వు ధన్యజీవివి. కాబట్టి ప్రియులారా, మనం చూస్తే వారు అగ్నిగుణంలో వేయబడ్డారు. వారిని వేసిన వారే కాలిపోయినారు. కానీ వారైతే ఏమైనారంటే కాలిపోలేదు అని చూస్తున్నాం. చూడండి, ముప్పై ఇరవై నాలుగు వచనంలో దానియేలు గ్రంథం మూడో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో రాజు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీరము గల తీవ్రం లేచి, మేము ముగ్గురు మనుషులను బంధించి ఈ అగ్నిలో వేస్తుంది కదా అని తన మంత్రులను అడిగాను. వారు రాజా సత్యమేని వారితో ఆ రాజుతో ప్రత్యుత్తరమిచ్చిరి. రాజు ఆ అగ్నిగుండం దగ్గరికి వెళ్ళినప్పుడు అగ్నిగుండంలో నలుగురు కనపడుతున్నారు. ఈయనకు ఆశ్చర్యమైంది. ఏమిటి ఆశ్చర్యం అంటే, మేమేసింది ముగ్గురునే, ముగ్గురునే వేసింది అగ్నిగుండంలో, ఇక్కడ నలుగురు ఉన్నారు, ఎలా ఉన్నారు అని ఆశ్చర్యమైంది. ఇంకొక విషయం ఏంటంటే, రాజు చూస్తున్నప్పుడు ఆ రాజు, మేము వీళ్ళను కాళ్ళు చేతులు కట్టి పాడేసాం, కానీ వీళ్ళ కాళ్ళు చేతులు కట్లు లేవు, వీరు విడిగా తిరుగుతూ ఉన్నారు, వీరు బాగా ఉన్నారు అని ఆయనకు ఆశ్చర్యమైంది. వారు ఎలాగ బ్రతికారు అని ఆశ్చర్యమైంది. కాబట్టి ప్రియులరా, ఇక్కడ చూస్తే ఆ నెబుకద్నెజరు వేడిమి కలిగిన అగ్నిగుండము నుండి, అంటే మండుచున్న ఆ అగ్నిగుండము వాకిలి దగ్గరకు వచ్చి, షద్రక్ మేషక్ అబేద్నెగో అను వారలారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటికి వచ్చి నా యొద్దకు రండని పిలువగా షద్రక్ మేషక్ అబేద్నెగో ఆయన అగ్నిలో నుండి బయటికి వచ్చిరి. ఇప్పుడు అక్కడ ఆ ద్వారం దగ్గరికి పోయి నెబుకద్నెజరు అన్నాడు. ఏమన్నాడంటే, దేవుణ్ణి మహోన్నతుడగు దేవుని సేవకులారా అంటున్నాడు. ప్రియులరా, మహోన్నతుడని గ్రహించినాడు నెబుకద్నెజరు. వీళ్ళకున్న విశ్వాసాన్ని బట్టి, వీళ్ళకున్నటువంటి త్యాగాన్ని బట్టి, వీళ్ళకున్న ధైర్యాన్ని బట్టి రాజు దేవుణ్ణి మహోన్నతుడని గ్రహించగలిగినటువంటి స్థితి ఏర్పడింది. మహోన్నతుడు అని గ్రహించగలిగేటటువంటి విశ్వాసము మేషక్ షద్రక్ అబేద్నెగోల్లో ఉంది. కాబట్టి మన విశ్వాస జీవితంలో, మనం ప్రభుని ఆరాధించే జీవితంలో, ప్రభు కొరకు మనం జీవించే జీవితంలో మనల్ని బట్టి వీరి దేవుడు మహోన్నతుడైన దేవుడైన సాక్ష్యము బయటికి రావాలి. అలాంటి జీవితాన్ని మనం జీవించాలి. వారు అలాంటి జీవితాన్ని జీవించినారు. వాళ్ళు ఒకవేళ భయపడి ఉండింటే, వారు ఒకవేళ భయపడి ఆ ప్రతిమకు ఆరాధించి ఉండింటే, ఈ రాజు దేవుణ్ణి, మన దేవుణ్ణి, సజీవుడైన దేవుణ్ణి, జీవముగల దేవుణ్ణి మహోన్నతుడు అని తెలుసుకునేవాడు కాదు. వారు భయపడలేదు కనుకనే ఆ రాజు వీరి దేవుడు మేషక్ షద్రక అబేద్నెగో ఆరాధించుతున్న దేవుడు మహోన్నతుడైన దేవుడని తెలుసుకోగలిగినాడు. కాబట్టి మన జీవితాన్ని బట్టి ఇతరుల మన దేవుణ్ణి గొప్ప చేస్తారు. మన జీవిత సాక్ష్యాన్ని బట్టి అన్యజనులు దేవుని నామాన్ని గొప్పగా ఎంచుతారు. లేకపోతే మనం వాళ్లకు లోబడితే మన దేవుని వారు గొప్పగా ఎంచడానికి ఆస్కారం ఉండదు. వారి దేవుడు చేతగాని వారు, వారి దేవుడు వాళ్ళని రక్షించలేదనే స్థితిలో వారు ఉంటారు తప్ప వారి దేవుడు గొప్పవాడనే స్థితిలో ఉండరు. కాబట్టి మన దేవుని నామాన్ని గొప్ప చేయాలంటే, మన దేవుని నామాన్ని గొప్పగా ఇతరుల పట్ల గొప్పగా ఎంచబడేటటువంటి రీతిలో మనం బ్రతకాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మనం గొప్పగా దేవుడు మన జీవితం ద్వారా గొప్పగా ఎంచబడాలి. అన్యజనుల ద్వారా, అన్యజనులతో చేత, అన్యజనుల నోటి నుంచి మన జీవితాలను బట్టి గొప్ప దేవుడని ఎంచబడాలి. కాబట్టి అంతేకాదు, ఆయన ఏం చేస్తున్నాడు రాజు అంటే, ఒప్పుకున్నాడు, మీ దేవుడు మహోన్నతుడైన దేవుడు, మిమ్మల్ని కాపాడినాడు, మీ మీరు నా దగ్గరకు రండి అని పిలిచినప్పుడు వారు ఆయన దగ్గర బయటకు వచ్చి నిలబడినారు. అధిపతులు, సేనాధిపతులు, సంస్థానాధిపతులు, రాజు యొక్క ప్రధాన మంత్రులు కూడి వచ్చి ఆ మనుషులను రక్షించి వారి శరీరం అగ్ని హాని చేయకుండుటయు, వారి తల వెంట్రుకలలో ఒకటైనను కాలిపోకుండుటయు, వారి వస్త్రములు చెడిపోకుండుటయు, అగ్ని వాసన అయినను వారి దేహములకు తగలకుండుటయు చూసిరి. ఇప్పుడు రాజు చెబుతున్నాడు, ఏమని చెప్తున్నాడు అట అందరికీ? బొమ్మను ఆరాధించమని చెప్పిన రాజే ఇప్పుడు ఏం చెప్తున్నాడు? షద్రక్ మేషక్ అబేద్నెగోలు వీరు దేవుడు పూజార్హుడు అని తన దూతను పంపి తనను ఆశ్రయించిన దాసులను రక్షించను. వారు తమ దేవునికి గాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుణ్ణి సేవింపకయు ఉందుమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థ పరచిరి. కాగా వేరొక శాసనము నియమించుచున్నాను, ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు కాక మరి ఏ దేవుడును లేడు. కాగా ఏ జనములోని ఏ రాష్ట్రంలో కానీ భాష మాట్లాడు వారిలో కానీ షద్రక్ మేషక్ అబేద్నెగో అను వారి దేవుని ఎవడు దూషించిన వాడు తుత్తునియలుగా చేయబడును, వాని ఇల్లు ఎప్పుడును పెంట కుప్పగా ఉండుననెను. అంతటా నుండి రాజు షద్రక్ మేషక్ అబేద్నెగో గోయను వారిని బబులోను సంస్థానంలో హెచ్చించను. చూడండి, ఇక్కడ పూజార్హుడు, వాళ్ళ దేవుడు పూజార్హుడు కాబట్టి అందరూ మేషక్ షద్రక్ ఆరాధించుచున్న దేవుణ్ణి ఆరాధించమని మరొక శాసనాన్ని రాజు చేయగలిగినాడు. ప్రియులరా, వారి విశ్వాస జీవితం, వారి యొక్క ధైర్యం, వారు చేసిన ప్రాణత్యాగము రాజు శాసనాన్ని మార్చింది. రాజు శాసనము బొమ్మని ఆరాధించమని, కానీ ఇప్పుడు రాజు శాసనం మారింది. ఎలా మారిందంటే, ఈ మేషక్ షద్రక్ అబేద్నెగోలు ఆరాధించుచున్న దేవుడే మహోన్నతుడు, ఆయన పూజార్హుడు, అందరు ఆయన్ని ఆరాధించండి అని చెప్పి ఆ శాసనాన్ని రాజు చేశాడు. కాబట్టి ఇలాంటి శాసనాన్ని మార్చగలిగిన విశ్వాసం, రాజుల శాసనాన్ని మార్చగలిగిన విశ్వాసం మేషక్ షద్రక్ అబేద్నెగోల్లో ఉంది. అలాంటి ధైర్యం, అలాంటి నిరీక్షణ వారిలో ఉంది. కాబట్టి వారు రక్షించబడినారు, వారు కాపాడబడినారు, వారు హెచ్చించబడినారు. కాబట్టి మనం కూడా మన విశ్వాస జీవితంలో త్యాగం త్యాగపూరితంగా ప్రభును అనుసరించి నడిస్తే, ప్రభు కొరకు జీవించడానికి మనం ధైర్యంగా ఉంటే, మనం మన ప్రాణాలను త్యజించిన వారమైతే ప్రభు మనల్ని హెచ్చిస్తాడు, గొప్పగా మనల్ని చేస్తాడు. కాబట్టి ప్రియ సోదరి సోదరుడా, విన్న నీవు ప్రభువును ఒప్పుకోవడానికి భయపడద్దు. ఏ పరిస్థితిలోనైనా, ఎట్టి స్థితిలోనైనా ఒప్పుకోవడానికి నువ్వు భయపడద్దు. భయపడకుండా ప్రభును ఒప్పు ఒప్పుకో. ప్రభునందు గొప్ప విశ్వాస వీరుడుగా, విశ్వాస వీరురాలుగా జీవించాలని దేవుని వాక్యం ద్వారా నేను హెచ్చరిస్తూ దేవుని వాక్యాన్ని ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన దేవ వందనాలు, స్తోత్రాలు. దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపండి. చెప్పగలిగిన మాటలు వృధా కాకుండా, వ్యర్థం కాకుండా మా జీవితాలు మీరు ఫలింప చేయమని, కృప చూపమని, మేలు చేయమని నాయన విన్న ప్రతి ఒక్కరిని మీరు బలపరిచి దీవించమని, సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.